అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. నిరంజన్ రెడ్డిపై కవితక్క గరం, లిక్కర్ రాణి అంటూ నిరంజన్ సార్ వైరం. అయోధ్యలో అయ్యింది అద్భుత ఘట్టం, రామ్లల్లాపై ఎగిరింది కషాయం. పదివేల సంవత్సరాల తర్వాత పేలిన అగ్నిపర్వతం, ఎక్కడికక్కడ ఆగినాయి గాలి మోటార్లు. ఐసీయూలో అయ్యింది పెళ్లి, చూద్దామా మనం సుత ఎల్లి. చెరువును కబ్జా చేసిన మొసళ్ళు, మా చెరువు మాకే కావాలంటుర్రు ప్రజలు. బీఆర్ఎస్ లా చిచ్చు పెడుతుందంట కవితక్క. ఇగో గీ ముచ్చటనైతే నేను అంటనుల్లా, బీఆర్ఎస్ నేతలే అంటుర్రు. ఇక బీఆర్ఎస్ నుంచి బయటకెళ్ళగొట్టిన కవితక్క ఇక ఇప్పుడు తిరిగి బీఆర్ఎస్లో ఉన్న మాజీ మంత్రులను ఏకి పారేస్తుంది. ఒక్కొక్కరి చిట్టాను కవితక్క బయటకు తీసుకునే పని ముంగలేసుకుంది. ఇక మొన్ననేమో సొంత అన్నపై, ఆ తర్వాత మాజీ మంత్రి హరీష్, ఎంపీ సంతోష్, ఇక మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై కవితక్క గరం గరం అయ్యిందుల్లా. వీళ్ళే మా బాపును జడగొట్టిండ్రు, మా బాపు మంచోడే గాని ఆయన చుట్టూ దయ్యాలున్నాయంటూ కవిత చెప్తూనే వస్తుంది. ఇక గిప్పుడు గా వనపర్తి జిల్లా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని కవితక్క ఇయ్యరమయ్యర జోపిందుల్లా. మరిగా ముచ్చటో పారి అరుచుకొనొద్దాం పారి మనం సుతా.
బీఆర్ఎస్ మాజీ మంత్రి నీళ్ల నిరంజన్ రెడ్డిపైన అయితే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఏకిపారేసింది. ఏకంగా తనను ఉద్దేశించి పుచ్చువంకాయ సచ్చువంకాయ అంటూ అవమానకరంగా మాట్లాడుతున్నారని, మరోసారి ఇలా పిచ్చిగా మాట్లాడితే పుచ్చ లేచిపోద్దని కవితక్క మస్తు గరమైంది. నా తండ్రి వయసు వారన్న గౌరవంతోని ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నానని, ఇకపై సహించేది లేదని కవితనైతే తేల్చి చెప్పేసిందుల్లా. ఇక జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా వనపర్తిలో మీడియాతో మాట్లాడిన కవితనైతే నిరంజన్ రెడ్డిపై సంచలన అవినీతి ఆరోపణలు చేసిందుల్లా. ఒకసారి మంత్రి అయిన నిరంజన్ రెడ్డి మూడు ఫామ్ హౌసులు ఎలా కట్టుకున్నారని ప్రశ్నించింది. అందులో అసైన్డ్ భూములు కూడా ఉన్నాయని ఆరోపించింది కవితక్క. ఇక కృష్ణానది కాలువ సైతం ఆయన ఫామ్ హౌస్ నుంచే వెళ్లేలా మళ్లించుకున్నారని స్థానికులు చెప్తున్నారనంటూ కవిత చెప్పుకొచ్చింది. ఈ అవినీతి వ్యవహారాలు కేసీఆర్కు తెలియవా, లేక హరీష్ రావు అడ్డుపడి కేసీఆర్ దృష్టికి వెళ్లకుండా కాపాడారా అని కవితక్క వనపర్తి గడ్డపైన నిలబడి నిరంజన్ రెడ్డిని నిలదీసిందుల్లా. నిరంజన్ రెడ్డి అవినీతిపై ఇక్కడ చిన్న పిల్లోన్ని కూడా అడిగినా చెప్తారని, మీడియా ముఖంగా ఈ విషయాన్ని కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తానని చెప్పుకొచ్చింది. ఇక ఇది గిట్లుంటే అప్పుడు బీఆర్ఎస్ ఉండే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంకే కదా అధికారంలో ఉన్నది. ఇప్పుడెందుకు నిరంజన్ రెడ్డి అవినీతిపై చర్యలు తీసుకోవడం లేదు? మరి నిరంజన్ రెడ్డి అవినీతిపైన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కవిత ప్రశ్నించిందుల్లా. హరీష్ రావుకు సన్నిహితుడు కావడం వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను కాపాడుతుందని తాను బలంగా నమ్ముతున్నానని చెప్పారు. ఇక బీఆర్ఎస్ తోని తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసిన కవిత ఆ పార్టీలో ఉద్యమకారులు ఉండలేక సతమతమవుతున్నారని సుతా అనుకొచ్చింది.
ఇంకొకసారి నా మీద ఎటువంటి తట్టు మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. మీరు సిన్సియర్ గా సీరియస్ గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు? మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళు అయితే, అంత గొప్పోళ్ళు అయితే, కేసీఆర్ గారు మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఎంత పని చేయాలి కాన్స్టిట్యున్సీకి? ఇట్లా పీడించుకొని తింటారా? ప్రజల రక్తం తాగుతారా మీరు? దేవుడు దేవుడు మాన్యాలు తింటారా ఎవరైనా? దేవుడు గుడిని కబ్జా పెట్టుకుంటారా ఎవరైనా? భూములు పెబ్బేర్స్ అంతా మీకే కావాలి, వనపర్తి మార్కెట్ మీకే కావాలి, గద్వాల భూములు మీకే కావాలి. ఏంది ఇది?
ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటనైనా నేను ఎప్పుడైనా అన్నానా? ఒక్క మాట నన్ను ఎప్పుడైనా ఏ సందర్భంలో నన్ను ఈ రోజు వరకు తనకు తానే ఆయన నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఊహించుకొని ఉచ్చలేపేస్తాను ఇచ్చలేపేస్తాను మాట్లాడుతుంది. సరే, అది నీ సభ్యత, నీ సంస్కారం. నువ్వు నేను అనని మాటల్ని అసలు ప్రస్తావనే లేదు. నీ ప్రస్తావన ఏనాడు కూడా మేము చేయలే. ఏ సందర్భం ఎప్పుడు ఎక్కడ ఏది లేనిది ఊహించుకొని ఇక్కడికి వచ్చి నా మీద మాట్లాడడం ద్వారా సంతోషపడే వాళ్ళు ఎవరు? ఇది నేను అడుగుతున్నది. నేను ఈయన ఒక ఎకరాకు నీళ్ళు తేకుండానే నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పిలిపించుకుని నేను పిలిపించుకోలేదమ్మా. నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు ఒక కవర్లో పెట్టి రాసి పంపిస్తా. నీ టైటిల్తో నువ్వు సంతోషంగా ఉండు జీవితకాలం, లిక్కర్ రాణి అని. నాకేం అభ్యంతరం లేదు. నాకు ప్రజలు పెట్టిన నీళ్ళ నిరంజన్ రెడ్డి వద్దంటే విత్డ్రా చేసుకుంటా. నేను నేను అడగలే, ప్రజలు నాకు ఇయ్యలే, వాళ్ళకి వాళ్ళు పిలుచుకుంటారు ప్రేమగా, నవ్వుతారు జనం. ఎవడన్నా లక్ష కాదు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ సారథ్యంలో, కేసీఆర్ చిత్తశుద్ధితో, కేసీఆర్ చలవతో, ఆయన ఆశీర్వాదంతో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు ఒక్క వనపర్తిలోనే నీళ్ళు ఇచ్చిన. మిగతా జిల్లాలోని ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ సమిష్టిగా అందరం కలిసి చేసినటువంటి పని అద్భుతమైనటువంటి పని.
హా అచ్చిర్రా, ఇప్పుడు మనం గా ఉత్తరప్రదేశ్లోని మన అయోధ్య రామ మందిరానికి పోదాముల్లా. ఎట్టకేలకు అయోధ్యలో రామ మందిరం అయితే పూర్తిగా నిర్మాణం పూర్తయింది. ఇక దేశ చరిత్రలో ఇక ఈ భూమండలం ఉన్నంత వరకు చారిత్రాత్మక ఘట్టం గియాల ముగిసిందుల్లా. ఎప్పటి నుంచో అనుకున్న గా కాషాయం జెండా ఎట్టకేలకు అయోధ్య రామ మందిరం మీద రెపరెపలాడింది. ఇక ఈ జెండా సంకేతం ఈ ఆలయ నిర్మాణం సంపూర్ణమైందని గుర్తుగా ఎగరేస్తారు. ఇక ఈ ధ్వజారోహణ ఘట్టంతో ఆలయ నిర్మాణానికి అధికారికంగా ముగింపు పలికారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ. మరి గా సంబరాలు ఎట్లయినాయో మీరు కూడా పారి చూడండి.
అయోధ్య నగరిలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాతనైతే మళ్ళీ అలాంటి పవిత్రమైన చారిత్రాత్మక ఘట్టం గ్యాల జరిగిందుల్లా. మంగళవారం అయోధ్య రామ మందిరంలోనైతే ధ్వజారోహణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పాల్గొనైతే స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిండ్రు. అనంతరం ప్రధాని మోదీ రామ మందిరంపై కూడా కాషాయ జెండా ఎగురవేసిండ్రు. అయోధ్య నగరిలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాత మళ్లీ అలాంటి పవిత్రమైన చారిత్రాత్మక ఘట్టం మొదలైంది. మంగళవారం అయోధ్య రామ మందిరంలో జరిగిన ధ్వజారోహణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అయితే పాల్గొన్నారు. అయోధ్య రామాలయ కాంప్లెక్స్లోనైతే పలు దేవాలయాలను దర్శించారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ సర్ సంచాలక్ మోహన్ భగవత్తో కలిసి తొలి అంతస్తులోని రామదర్బార్లో పూజలు చేసిరు ప్రధాని మోదీ. ఆ తర్వాత ఆయనతో కలిసి గర్భగుడికి వెళ్లి రామ్లలా విగ్రహం దగ్గర పూజలు చేసిండ్రు. అయోధ్య రామాలయం పనుల ముగింపునకు గుర్తుగానైతే ఈ ధ్వజారోహణ కార్యక్రమం చేసిర్రు. అంటే గియాల ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రధాని మోదీ రామ మందిరంపై కాషాయ జెండా ఎగరవేసిండ్రు.
ఆలయ నిర్మాణం పూర్తితోని సాంస్కృతిక వేడుకలు, జాతీయ ఐక్యతకు కొత్త అధ్యయనానికి నాంది పలికేలనైతే ఈ కార్యక్రమం చేసిండ్రు. ఇక ఈ కార్యక్రమంతోని అయోధ్య రామ మందిర నిర్మాణ పనుల్లోనైతే ఇక చివరి ఘట్టం పూర్తయిందనే చెప్పుకోవచ్చు. ఇక గీ అయోధ్య రామ్లాలపై ఉన్న గీ జెండా ఏం తక్కువ, ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతోని కుడి కోణం త్రిభుజాకారంలో ఉండే కాషాయ పథకంగా తయారు చేసిండ్రు. ఇక దీని బరువు పదకొండు కేజీలుంది. మరి సాక్షాత్తుగా శ్రీరాముడి తేజస్సు, శౌర్యాన్ని ప్రతిబింబించే ప్రకాశవంతమైన సూర్యుడి చిత్రాన్ని ముద్రించిండ్రు. జెండాపై ఓం గుర్తు, కోవిదార వృక్షాన్ని చిత్రీకరించిండ్రు. ఈ పవిత్ర కాషాయ జెండా రామరాజ్య ఆదర్శాలకు గుర్తుగా దేశ సాంస్కృతిక వారసత్వానికి అద్దం పట్టేలా తయారు చేసిండ్రు. రామమందిర శిఖరం పైన నలభై రెండు అడుగుల ఎత్తు ఉన్న స్తంభంపై ఈ పథకాన్నైతే ఎగరవేసిండ్రు. అభిజిత్ ముహూర్తంలో ఈ కార్యక్రమం పూర్తయింది. మళ్ళా పవిత్ర కార్యాలయాలకు ఇది అత్యంత శుభప్రదమైన ముహూర్తంగా భావిస్తారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన సాధువులు, పలువురు ప్రముఖులు, రామజన్మభూమి ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలోని నలభై నాలుగు ద్వారాలు కూడా పూజల కోసం తెరుచుకున్నాయి సుత. ఇక ఈ జెండాను అహ్మదాబాద్లోని ఒక పారాషూట్ తయారీ సంస్థ ఇరవై ఐదు రోజుల్లో తయారు చేసిందంట. ఈ కాషాయం జెండాను అన్ని కాలాలు తట్టుకునేలా, అంటే సూర్యరశ్మి, వర్షం, బలమైన గాళ్లను తట్టుకునేలా parachute grade fabric, premium silk దారాలనైతే ఉపయోగించిండ్రు. పదకొండు కిలోల బరువున్న ఈ జెండా స్పెసిఫికేషన్లను ఆర్మీ సీనియర్ అధికారులతో సంప్రదించి ఖరారు చేసిండ్రు. జెండా ఎగరవేసే కార్యక్రమం శ్రీరాముడు సీతాదేవిల వివాహ దినోత్సవమైన వివాహ పంచమి రోజున జరిగింది. మళ్ళా ఈ కార్యక్రమానికి ముందు ప్రధాని మోదీ ఆలయ ప్రాంగణంలోని నూతనంగా నిర్మించిన సప్త మందిరంలో పూజలైతే చేసిండ్రు. ఏది ఏమైనా గీ కాషాయం జెండా ఎగరవేయడంతోని అయోధ్య రామ మందిరానికే కొత్త కళ వచ్చిందబ్బా.
साथियों, पच्चीस नवंबर का यह ऐतिहासिक दिन अपनी विरासत पर गर्व का एक और अद्भुत क्षण लेकर आया है। इसकी वजह है धर्म ध्वजा पर अंकित कोविदार वृक्ष। ये कोविदार वृक्ष इस बात का उदाहरण है कि जब हम अपनी जड़ों से कट जाते हैं तो हमारा वैभव इतिहास के पन्नों में दब जाता है। साथियों, जब भारत जब भरत अपनी सेना के साथ चित्रकूट पहुंचे तो लक्ष्मण ने दूर से ही अयोध्या की सेना को पहचान लिया। ये कैसे हुआ, इसका वर्णन वाल्मीकि जी ने किया है। और वाल्मीकि जी ने क्या वर्णन किया है? उन्होंने कहा है, विराजित उद्गत स्कंधम कोविदार ध्वज रथे। लक्ष्मण कहते हैं, राम, सामने जो तेजस्वी प्रकाश।
వామ్మో వామ్మో, ఏం పేలుడు ఏం పేలుడు, చూస్తుంటేనే గుండెలు జల్లుమంటునేలే. అరే గీ దునియాల గిట్లాంటి అగ్నిపర్వతాన్నే నేనెన్నడు చూడలేదుల్లా. గా ఇథియోపియాలోని ఎర్టా ఆలే శ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అనే అగ్నిపర్వతం గిలా బద్దలైందుల్లా. ఏం తక్కువ గీ అగ్నిపర్వతం గత పదివేల సంవత్సరాల తర్వాత పేలడం గిదే తొలిసారి. ఇక గా సుట్టిపొంటి ఉన్న ప్రజలైతే ఒక ఊరుకుడు కాదు పొర్రి. ఇక గీ పర్వతం బద్దలవుతోటి ఇక గా జాగాలనైతే గాలి మోటార్లు అయితే ఎగురుతానే ఎగురుతలేవంటుల్లా.
ఆ వచ్చిండ్రా ఉల్లా, ఓ పారి గీ వీడియో చూడుర్రి. అది ఏంది అనుకుంటుర్లే, అదేనుల్లా అగ్నిపర్వతం అంటారు. ఇథియోపియాలోని ఎట్టా ఆలేశ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అగ్నిపర్వతం అత్యంత సుదీర్ఘకాలం తర్వాతనైతే దాదాపు పదివేల సంవత్సరాలలో మొదటిసారిగా పేలిపోయిందంట. ఇక దీని నుంచి వెలువడిన బూడిద పొగ ఎర్ర సముద్రం మీదుగా ఓమన్, ఏమెన్ వైపు కదులుతూ కదులుతూ భారతదేశానికి సుత చుట్టుకున్నది. ఇక ఈ ప్రాంత చరిత్రలోని ఇది ఒక అసాధారణమైన అగ్నిపర్వత విస్ఫోటనమని శాస్త్రవేత్తలైతే అంటురు. ఇక హెలిగుబ్బి పర్వతం నుంచి వెలువడుతున్న బూడిద ఇటు పొగ ఉత్తర భారతదేశానికి వచ్చుడుతోటి ఆకాశమంతా సుత మబ్బు మబ్బుగా అవుతుందంటుల్లా. ఇక గీ అగ్నిపర్వతము ఆదివారం ఉదయం పేలిపోయిందట. గా తర్వాత క్రమంగా వాతావరణంలోకి పది నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తు వరకైతే బూడిద పొగ ఎగిసిపడిందట.
ఇక గిప్పటికి దేశ రాజధాని ఢిల్లీ వాయు కాలుష్యంతో కొట్టుమిట్టాడుతుంది. ఇక గింతలా గీ అగ్నిపర్వతం పేలుడికి ములుగుతున్న నక్కపైన తాటికాయ పడ్డట్లయింది. ఇక ధూళితో ఢిల్లీ కాలుష్యం మరింత విషతుల్యమవుతుందనే భయాందోళనలు అయితే వ్యక్తమవుతున్నాయి. రెడ్ సీ మీదుగా దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోని ఇథియోపియాకు వాయువ్య దిశగా బూడిద మేఘాలు కదులుతున్నాయి. ఇక గీ విస్ఫోటనం వల్ల దట్టమైన బూడిద, సల్ఫర్ డయాక్సైడ్ ఆకాశంలోకి ఎగజిమ్మింది. ఇక ఒక్కసారిగా ఆకాశంలో మేఘాలు సుతా ఏర్పడ్డాయి. వాతావరణ ట్రాక్టర్ల అంచనా ప్రకారం అయితే ఈ బూడిద మేఘాలు మొదట పశ్చిమ రాజస్థాన్ మీదుగా భారత్లోకి వచ్చినాయంట. జోధ్పూర్, జైసల్మేర్ మీదుగా భారత ఉపఖండాన్ని కమ్మేస్తున్నాయి. గంటకు నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోనైతే ఈశాన్యం వైపు కదులుతున్నాయని ఇండియా మెట్ స్కై వెదర్ అయితే హెచ్చరించింది. ఇక గీ బూడిద మేఘాలు ఇరవై ఐదు వేల నుండి నలభై ఐదు వేల అడుగుల ఎత్తులో ఆవరించి ఉన్నాయని, గీ కారణంగా ఆకాశం వింత మెరుపులతోని మెరిసిపోయే అవకాశం ఉందని మెట్ స్కై వెదర్ అయితే తెలిపిందుల్లా. అంటే రాజస్థాను, హర్యానా, ఢిల్లీ, గుజరాత్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ ఇక వీటి పరిధిలోకి కూడా రావచ్చంట. గీ బూడిద అధిక ఎత్తులో ఉన్నందున ఆరోగ్య సమస్యలు తక్కువ ఉంటాయని నిపుణులు ఆందోళన చెందుతుండ్రు. అయినప్పటికీ స్వల్పంగా బూడిద రేణువులు అయితే రాలవచ్చని చెప్తుండ్రు. ఇప్పటికే గగనతలంపై ఉన్న విమానాలకు అలర్ట్ చేసిండ్రు. ఇంజిన్లో అసాధారణ పరిణామాలు లేదా క్యాబిన్లో వింత వాసన వస్తే వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించాలని హెచ్చరికలైతే జారీ చేసిండ్రు. ఈ అగ్నిపర్వతాలు వేలినప్పుడు ఏర్పడే బూడిదకు సంబంధించిన విధానాలకు ఆపరేషన్స్ మాన్యువల్స్లో పొందుపరచాలని కూడా విమానయాన సంస్థలకు ఆదేశాలైతే జారీ అయినాయి. కొచ్చి దుబాయ్, ఇండిగో, కొచ్చి జెడ్డా ఆకాశ విమాన సర్వీసులైతే రద్దయినాయి. మళ్ళా ఆమ్స్టర్డామ్ ఢిల్లీ విమాన సర్వీసును రద్దు చేసినట్లయితే కేఎల్ఎం రాయల్ డచ్ ఎయిర్లైన్స్ అయితే వెల్లడించింది. ఏ గీ పరిస్థితులను ఎప్పటికప్పుడు నిశితంగా గమనిస్తున్నట్లు ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ అయితే వెల్లడించినాయి. విస్ఫోటనం వేల మీటర్ల ఎత్తుకు చేరుకోవడంతో విమానాల రాకపోకలపై అయితే ప్రభావం పడింది. ఇక కేరళలోని కన్నూరు నుంచి అబుదాబికి బయలుదేరిన విమానాన్ని మార్గ మధ్యలో అహ్మదాబాద్కు మళ్లించిండ్రు. హెలిగుబ్బి విస్ఫోటనం కారణంగా అయితే ఆ ప్రాంతం మీదుగా వెళ్లాల్సిన విమాన సర్వీసులపై కూడా ప్రభావం పడుతుందనైతే భావిస్తుండ్రు.
లగ్గం. ఈ లగ్గం అంటే జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పాలి. తొలిసారి అయ్యే లగ్గాలకుండే ఆనందం ప్రత్యేక అయితే మామూలుగుండవు పొర్రి. ఎవరి తాకత్తుకు బట్టి వాళ్ళు పెళ్ళిళ్ళైతే చేసుకుంటారు. అంటే ఇంటి ముందర పచ్చని ఆకుల పందరేసి, లేకుంటే కాస్త డబ్బుండి ఫంక్షన్ హాల్లో చేసుకుంటారు. ఇంకాస్త అంటే కోటీశ్వరులు అయితే డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని, అంటే దేశాలకు లేకుంటే ఎవలు లేని సముద్ర దీవుల్లోకి వెళ్ళి చేసుకుంటారు. ఇక ఇంకొంతమంది అయితే ఎట్లాంటి ఆడంబరాలు లేకుండా ఆర్య సమాజ్లో చేసుకుంటారు. లేకుంటే అమ్మ నాయనలతో కలిసి రిజిస్టర్ మ్యారేజ్లు సుత చేసుకుంటారు. కానీ ఎప్పుడైనా హాస్పిటల్లో పెళ్లి చేసుకున్నాడు మీరు చూసిర్రా? అది కూడా ఐసీయూలో పెళ్లి చేసుకున్నాడు. ఏంది ఏడ జాగలేనట్లు ఐసీయూలో పెళ్లి చేసుకున్నాడేంది అంటురులే. ఇక గా ముచ్చట ఎరకవ్వాలంటే గీ ముచ్చట చూడాలి మరి మీరు సుత.
అబ్బబ్బా, ఏం ప్రేమ ఏం ప్రేమ, గీ జంటను చూస్తుంటే ప్రేమంటే ఇదేరా అని అనాలనిపిస్తుంది. ఇక గీ విషయంలోకి పోతే ఓ యువ జంటకు పెళ్ళైతే నిశ్చయమైందంటుల్లా. మరికొన్ని గంటలల్లా వాళ్ళ లగ్గం అవుతుందని కళ్యాణ మండపంలా పెళ్లి బజాలు మోగుతున్నాయన్న కొన్ని క్షణాల ముందే ఘోర విషాదం జరిగింది. ఇక ఇరు వర్గాల కుటుంబ సభ్యులు, బంధువులు ఎంతో ఆనందంగా ఉన్నారు. అయితే ఇంతలోనే వధువుకు ప్రమాదం జరిగింది. మేకప్ కోసం వెళ్లిన వధువు ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదానికి గురైంది. మేకప్ కోసం వధువు అవనిని మరో గ్రామానికి తీసుకెళ్తుండగా వారి కారు అదుపు తప్పి ఓ చెట్టును ఢీకొట్టిందుల్లా. ఈ ప్రమాదంలా అవనికి తీవ్ర గాయాలైనాయి. దీంతో ఆమెను కొట్టాయం మెడికల్ కాలేజీలో చేర్పించిండ్రు. అవనికి యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు వివాహ మండపం నుంచే ఆసుపత్రికి పరుగున వెళ్లిరు. అవని ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో ముహూర్తం ప్రకారమే పెళ్లి చేసుకోవాలని వధూవరులతో పాటు పెద్దలు కూడా నిశ్చయించిండ్రు. ఇక దీంతోని అదే ముహూర్తానికి ఐసీయూలోనే అవనికి తాళిగట్టిండు షారన్. ఇక గిప్పుడు గీ వార్త సామాజిక మాధ్యమాల్లోనైతే వైరల్ అవుతుంది. వధూవరులిద్దరూ మంచి నిర్ణయం తీసుకున్నారంటూ నెటిజన్లు అయితే కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అయితే మరోవైపు వివాహం శుక్రవారం జరగాల్సి ఉంది. ఇక దీంతోని ముహూర్త సమయం మిస్ కావద్దన్న ఉద్దేశంతోనే ఐసీయూలోనే వధువుకు తాళి కట్టాడు వరుడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వార్తనైతే సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది పోరి.
అబ్బా గీ కాలంలో అయితే ఎవరికి వాళ్ళు ఇట్లే సెటిల్ అవుతున్నారుల్లా. అంటే ఉన్నోరును వదులుకొని పట్నం వచ్చి సొంత ఇల్లు కట్టుకోడు, లేదంటే సొంతగా జాగ కొనుక్కోడు చేస్తుంటారు. అచ్చమట్లే అడవిలో ఉండాల్సిన జీవరాశులు సుత్తా ఎహే మీరే ఉన్న ప్లేస్లో నదిలిపోతారా, మాకు రాదా, మేం సెటిల్ కాలేమా అంటున్నాయుల్లా. ఎందుకంటారా, జంగిల్ గుడ్డెలుగులు గుడ్ మార్నింగ్ అంటున్నాయి, ఇక అడవి దున్నలు వచ్చి హలో అంటున్నాయి, పెద్ద పూలు వచ్చి అయితే పలకరించి పోతున్నాయి, కొండ చిలువలు వచ్చి కోళ్ళని మేకలని మింగేసి పోతున్నాయి. గిట్లా అన్ని జీవరాశులు వస్తుంటే అరే మాకేం తక్కువ అనుకున్నాయో ఏమో గివి సుతా వచ్చేసినాయుల్లా.
గీ నడుమ జంగల్ల బతికే జీవులకు కూడా రొటీన్ లైఫ్ బోర్ కొట్టి సిటీలో విలేజ్లో టూర్లకు వస్తున్నట్లు వస్తున్నాయి. ఇక మనం ఏం తక్కువగా ఇటు నీళ్ళల్లల్లా అటు నేలపైన జీవించే జీవేమన్నా ఉన్నది అంటే గీ మొసళ్ళేనాయే. మనం కూడా విలేజ్ చెరువులో టూర్లు వేద్దాం, నదులల్లో పెరిగే చేపలు కాదు చెరువుల్లో పెరిగే చేపల టేస్ట్ చూద్దామని అనుకునేయేమో. ఇక గిట్లా ముద్దుగొచ్చి మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారంలో ఉన్న ఊర చెరువులల్లా సెటిల్ అయినాయట గీ రెండు ముసళ్ళు. వామ్మో సిన్నగా లేవు కదా, బకాసున్ లెక్క ఆంబుక్క పెడుతున్నాయని ఊరు చెరువులో పెరిగే చేపలు పట్టుకుని బతికే మత్స్యకారులంతా మస్తు భయపడుతుండ్రు పోర్రి.
వడియారం చెరువులో ఊర చెరువు ముసళ్ళు దాదాపు రెండు నెలల నుంచి అందరూ అంటే మేము నమ్మలేదు. నమ్మక కూడా మేము చేపలు పట్టబోతే మాకు కనబడ్డది. అక్కడ కనబడితే కూడా దాన్ని అందరూ అందరు దృష్టిలోకి తెచ్చినాము. గొడ్డు మాంసం పెట్టి దాన్ని రోజు షికారు లేక చూసినాము. చూస్తే కూడా తినుకుంటే వెళ్ళిపోయింది అది.
ఎవలన్నా చెరువు ఒడ్డుకు చెంపట్టుకొని పోవాలన్నా భయపడుతున్నారట. ఇక ఒడ్డు పొంటి ఈదులున్నాయి, అసలే ఈతగాళ్ళు సీజన్ అయ్యే చెరువు కట్ట పొంటి కూసొని రెండు పట్వలు పట్టుకొనికి పోతున్నారంట్రా. ఇక గాడ ముసలను చూసి పబ్లిక్ ఒక ఉరుకుడు కాదు పోర్రి. ఇక అట్లనే అటుకే పొలాలున్న రైతులు కూడా ఇదే చెరువు కట్ట మీదకెళ్ళే నడుచుకుంటూ పోతుండ్రు. ఏ చెట్ల పొదల నడుమ మాటేసి లడుక్కున అందుకుంటాయేమోనని మస్తు భయపడుతుండ్రు పోర్రి. పుసుకున్న ఎవలన్నా తెలవనోళ్ళు వచ్చి చెరువులల్లా కాలు కడుక్కుందామనుకోర్రి, బగ్గ దూపేసి నీళ్లు తాగుదామనుకో, గాలమేసి గిన్ని చేపలు పడదామని దగ్గర పోతే డేంజర్ అయ్యేటట్టు ఉందని చెరువొడ్డున ఆడాడా గిట్ల ఫ్లెక్సీలు కడుతుండ్రు. మరి గిట్లా కట్టినోళ్ళు కట్టిండ్రు కానీ జర మంచిగైనా కట్టాలి కదా, అది ముచ్చట. మొన్న మెదక్ జిల్లాల అడ్డగోలు వానలు పడి ఊర్లన్నీ చెరువుల లెక్క మారే కదా. మరి గట్ల ఏ వాగులకెళ్ళో నదులకెళ్ళో వాకుంటచ్చి గీ చెరువుల తిష్టేసుకున్నాయి.
నిరంజన్ రెడ్డిపై కవితక్క గరం, లిక్కర్ రాణి అంటూ నిరంజన్ సార్ వైరం. అయోధ్యలో అయ్యింది అద్భుత ఘట్టం, రామ్లల్లాపై ఎగిరింది కషాయం. పదివేల సంవత్సరాల తర్వాత పేలిన అగ్నిపర్వతం, ఎక్కడికక్కడ ఆగినాయి గాలి మోటార్లు. ఐసీయూలో అయ్యింది పెళ్లి, చూద్దామా మనం సుత ఎల్లి. చెరువును కబ్జా చేసిన మొసళ్ళు, మా చెరువు మాకే కావాలంటుర్రు ప్రజలు. ఇక గివ్వుల్లా ఇయాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.